Welcome to Mega9TV. నేను మీ జనని. మానవీయ విలువలను పెంపొందించడం, సమానత్వం, స్వేచ్ఛ, సౌభ్రాతృత్వం కోసం నిర్మితమైనదే భారత రాజ్యాంగమని ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గుర్తుంచుకొని ముందుకు సాగాలని తిరుపతి ఎమ్మెల్యే అరణి శ్రీనివాసులు పిలుపునిచ్చారు. 76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా తిరుపతిలోని నగరపాలక సంస్థ కార్యాలయంలో ఏర్పాటు చేసిన త్రివర్ణ పతాకాన్ని కమిషనర్ మౌర్య రెపరెపలాడించి మువ్వెన్నెల జెండాకు గౌరవ వందనం సమర్పించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా MLA Arani Srinivasulu, mayor doctor Sirisha, commissioner Maurya హాజరయ్యారు. అనంతరం విధి నిర్వహణలో ఉత్తమ ప్రతిభను కనబరిచిన ఉద్యోగులకు ప్రతిభా పురస్కారాలను అతిథుల చేతుల మీదుగా అందజేశారు.
76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మొట్టమొదటిగా నగరపాలిక కార్యాలయంలో ఎంతోమంది ప్రాణాలు త్యాగం చేసి 75 సంవత్సరాలకు ముందు నుంచి కూడా మనకు ఒక రాజ్యాంగాన్ని రచించి దేశభక్తులందరూ కూడా వాళ్ళ కృషి 76వ సంవత్సరంలోకి అడుగుడుతున్నాము. 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాము. 76వ సంవత్సరం మనం ఈరోజు ప్రవేశిస్తున్నాము. ఒక బలమైన రాజ్యాంగంతో దేశం ప్రగతి పథంలో నడుస్తూ ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగ స్ఫూర్తి ఆంధ్రప్రదేశ్కు చాలా అవసరమైంది. వారితో పాటు చాలామంది దేశభక్తులు పూలే గారు, మదర్ తెరేసా గారు ఎన్నో సంస్కరణలు కూడా తీసుకు మనకు ఎలా ఉండాలి, మనం ఎలా అందరితో కలిసిమెలిసి తిరగాలనే ఒక ముఖ్య ఉద్దేశాలు కూడా, సందేశాలు కూడా వీరి ద్వారా మనకు ఇవ్వడం జరిగింది.
ఎవ్రీ ఇయర్ 26th జనవరి మనం రిపబ్లిక్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ కాన్స్టిట్యూషన్ అనేది మనం ప్రతి ఒక్కరము జాబ్లోకి వచ్చాక అప్హోల్డ్ చేస్తామని ప్రామిస్ చేస్తాము. సో ఆ ప్రిన్సిపల్స్ అండ్ వాల్యూస్ గుర్తు చేసుకోవడం కోసము ఎవ్రీ ఇయర్ 26 జనవరి చేసుకుంటున్నాము. అండ్ ఈసారి టీం అంతా మున్సిపల్ టీం కొత్తగా, చాలా వరకు కొత్తగా వచ్చారు. Be it engineering, town planning, so అంతా టీం అంతా మారిపోయింది. I'm completely satisfied with this new team. నేను I tell up front, నాకు ప్రీవియస్ టీం కంటే ఈ టీం చాలా బాగా, I'm really satisfied. So మీరందరూ గుర్తుంచుకోవాల్సింది 3 ప్రిన్సిపల్స్ కాన్స్టిట్యూషన్లో: unity, integrity, justice.
Hello hello hello.
Unity అనేది not just మన పబ్లికే కాదు, మన స్టాఫ్లో కూడా యూనిటీ ఉండి ఒక టీమ్గా వర్క్ చేయాలి. ఫ్రమ్ కమిషనర్ టు కింద శానిటేషన్ వర్కర్ వరకు ఒక టీంలా పనిచేస్తేనే మనం ఏవైనా గోల్స్, ఇంక్లూడింగ్ ఇప్పుడు వచ్చే స్వచ్ఛ సర్వేక్షణ ఏదైతే మనం ఎఫర్ట్ పెడుతున్నామో దాన్ని కూడా మనము ఎక్సెల్ అవ్వడానికి ఉంటుంది.
గణతంత్ర దినోత్సవం అంటే మనకు అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి దినం. అంటే మన దేశాన్ని పరిపాలించే నాయకులను మన దేశ ప్రజలే ఎన్నుకునేటటువంటిదే గణతంత్రం అంటే, రిపబ్లిక్ అంటే. మన రాజ్యాంగానికి చాలా ప్రత్యేకత ఉంది. ఎన్నో విలువలతో కూడినటువంటి రాజ్యాంగం మన భారతదేశంది. మనందరికీ తెలుసు, స్వేచ్ఛ, సమానత్వం, అట్లాగే ఫ్రెటర్నిటీ, సౌభాతృత్వం, ఇవన్నీ కూడా వాళ్ళందరూ దాంట్లో ఆ విలువలతో కూడినటువంటి రాజ్యాంగాన్ని నిర్మించారు. కానీ జనరల్గా మనం ప్రజలు ఏమనుకుంటాము, రాజ్యాంగం ఒక అడ్మినిస్ట్రేటివ్ పరంగా అట్లాగే రాజకీయాలను శాసించే విధంగానే ఉంటుంది, రాజ్యాంగం అంటే దాని కొరకే రూపొందించారు. కానీ అది కాదు. యాక్చువల్లీ మానవీయ విలువల్ని కూడా దాంట్లో మన డే టు డే లైఫ్లో కూడా ఆ ప్రిన్సిపల్స్ ఎంతో సహకరిస్తాయి. అంటే సమానత్వం అంటే అందరూ సమానంగా ఉండాలి. ప్రతిరోజు మనం అదే కదా కోరుకునేది, అందరు కష్టపడేదే సమానత్వం. అలాగే లింగ వివక్షత లేకుండా ఉండాలి. అంటే జెండర్ ఈక్వాలిటీ గురించి ప్రతిరోజు మనం మాట్లాడుకుంటాం. సో మన డే టు డే లైఫ్లో కూడా ఆ ప్రిన్సిపల్స్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరునిగా ఉంటుంది. అట్లాగే మనం ఒక్కటే ఏం సాధించగలుగుతాం అనేది కాదు, ముందు మనం సెల్ఫ్ నుంచి చేంజ్ అవ్వాలి. మనం యాక్చువల్లీ అవన్నీ ప్రిన్సిపల్స్ని పాటిస్తున్నామా అని చూస్తే సమాజం ఎంతో బాగుపడుతుంది.